నీ స్ఫూర్తి కళం అందరి కోసం నువ్వు చేసే యుద్ధం, నీ వెంట నడిచింది ఈ తెలుగు దళం. నిలిచే వీరుడా, చీకటినే చీల్చే కాగడా. కార్యదీక్షుడా, నవ్యాంధ్ర దక్షుడా, Andhra జాతి సూర్యుడా, చంద్రబాబు నాయుడా, చంద్రబాబు నాయుడా, చంద్రబాబు నాయుడా, ధరణి పుత్రుడా, ఘన విజయ గాత్రుడా, 5 కోట్ల జనాభాకు ఆప్తమిత్రుడా, అతికే బాధ్యుడా. జయ హో జయ హో, నిలిచే రైతు బిడ్డడా. జయ హో జయ హో చంద్రబాబు నాయుడా, మీద విరబూసి
Please, please, please.
ముందరా ముందరా.
నేను రమ్మని నిల్చుకున్నా.
నారా చంద్రబాబు నాయుడికి స్వాగతం, సుస్వాగతం sir. Sir, we are heartily welcoming from behalf of Merchants Association sir. Kuppam Merchants Association తరఫున మీకు సాదరంగా గౌరవ ఆహ్వానిస్తున్నాం sir. Thank you very much sir. అందరూ కూర్చోండి. మన కుప్పంకి విచ్చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు తరఫున సాధారణంగా ఆహ్వానిస్తున్నాము. అందరూ చప్పట్లతోటి ఆయన గాలి ఆడనివ్వండి కొద్దిగా ప్లీజ్.
తర్వాత నేను ముఖ్యమంత్రిగా, ఫైనాన్స్ మినిస్టర్గా ఒక 9-10 సంవత్సరాలు మనం అధికారంలో ఉండడం, మళ్ళీ 10 ఏళ్ళు అపోజిషన్ ఉండడం, మొన్న ఒక 5 ఏళ్ళు మళ్ళీ రూలింగ్లోకి రావడం. మనం వచ్చినప్పుడంతా కూడా ఫాస్ట్ ట్రాక్లో అభివృద్ధి కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేశాం. తర్వాత ఇప్పుడు ఈ గవర్నమెంట్ 3 ఏళ్ళు అయిపోయింది, 3 బడ్జెట్లు కూడా అయిపోయినాయి. ఎక్కడ అభివృద్ధి కార్యక్రమం ఒకటి కూడా లేదు. మనం ఆ రోజు అనేక ఈ టౌన్ని పర్లేదు సరిపోతుంది, ఈ టౌన్ని పంచాయతీగా పెట్టి అన్ని ఆధునికమైన వస్తువులు ఇచ్చి, రోడ్లు కానీ, ఔటర్ రింగ్ రోడ్డు కానీ, డ్రైనేజ్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, శ్మశానం కానీ అన్నీ కూడా పంచాయతీగానే అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయాలని రూర్బన్ కూడా ఒక 100 కోట్ల రూపాయలు తీసుకొచ్చి మన కార్యక్రమాలన్నీ చేశాం. అదే మరి ఔటర్ రింగ్ రోడ్డు డబ్బులు పెట్టాం, ఫ్లైఓవర్ తీసుకొచ్చాం, అన్నీ కూడా చాలా వరకు స్ట్రీమ్ లైన్ చేశాం. ఇంకొక 5 సంవత్సరాలు ఉంటే పర్ఫెక్ట్గా వచ్చేది. ఎందుకంటే కుప్పంలో ఒకప్పుడు మనం చూస్తే, నేను ఫస్ట్ వచ్చినప్పుడు కనీసం ఒకటే ఒక రోడ్డు, అది వీకోట్ నుంచి నేరుగా పలమనేరు రోడ్డు ఒకటే తప్ప, అది కూడా సింగిల్ రోడ్డు. అప్పుడు కరెంటు కూడా సరిగా లేదు, టెలిఫోన్లు కూడా లేవు. అక్కడి నుంచి స్టార్ట్ చేశాం. ఇప్పుడు ద్రవిడ యూనివర్సిటీకి ప్రాధాన్యత ఇచ్చాం, ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకొచ్చాం, మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాం, ఎడ్యుకేషన్కి ఏమేం కావాలో ప్రైవేట్ హై స్కూల్స్ తీసుకొచ్చాం. అదే మరి ఎక్కడ మంచి ఇన్స్టిట్యూట్ ఉంటే అవన్నీ తీసుకొచ్చి మనం పెట్టుకున్నాం. దీనివల్ల ఏమవుతుందంటే ఎక్కడికక్కడ మీ వ్యాపారాలు పెరుగుతాయి, పర్చేసింగ్ కెపాసిటీ, కొనుగోలు శక్తి పెరుగుతుంది. అదే మరి ఇండస్ట్రీస్ అన్నీ కూడా మొదట్లో చాలా మంది రాకపోతే ఇండస్ట్రీస్ అన్నీ కూడా పెద్ద ఎత్తున చేయడం కోసం ముందుకు పోయాం. ఇప్పుడే డబుల్ రోడ్డు వచ్చింది. కడాన ఎక్స్పోర్ట్ చేయడానికి కూడా అగ్రికల్చర్ ప్రొడ్యూస్ అంతా విమానాశ్రయానికి కూడా మనం ఒక రన్వే కట్టి స్మాల్ ఎయిర్పోర్ట్ పెట్టుకుంటే ఎప్పటికప్పుడు ఎక్స్పోర్ట్ చేయాలంటే ఈజీగా చేయొచ్చు, ఎవరైనా రావాలంటే కూడా ఈజీగా ఉంటుంది. దానికి కూడా నాంది పలికాం. అది కూడా ఇప్పుడు క్యాన్సిల్ అయిపోయే పరిస్థితి వచ్చింది. హంద్రి నీవా ఇది వస్తే మనకు నీళ్లు శాశ్వతంగా ఉంటాయి, డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉండదు, వ్యవసాయానికి ప్రాబ్లం ఉండదు. భగవంతుడు మంచి క్లైమేట్ ఇచ్చాడు. ఈ క్లైమేట్ను ఉపయోగించుకుని మంచి పంటలు, వాణిజ్య పంటలు పండించచ్చు. ఒకసారి వాణిజ్య పంటలు బాగా పండుతూ ఉంటే మీకు వాళ్ళకి ఆదాయం వచ్చినట్టు వ్యాపారం కూడా బాగా జరిగే పరిస్థితి వస్తుంది. ఉపాధి అవకాశాలు ఎక్కువగా ఉంటే వ్యాపారాలు బాగా జరుగుతూ ఉంటాయి. ఇది ఎకానమీ, ఇది సైకిల్. అన్ని రంగాలు అభివృద్ధి అవుతూ ఉంటే ఇప్పుడు హైదరాబాద్ చూశారు, ఒక 9 సంవత్సరాలు ఒక ఎకో సిస్టమ్ పెడితే.